హాయ్ అండి అందరికి, welcome back to my channel Reshma Nellore ammayi. So ఏంటబ్బా ఇక్కడ ఎప్పుడు బైక్ మీదే ఏంటి అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి పీర్ల పండగ వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. అప్పటికి చాలా డేస్ అయితే అయిపోయింది పీర్ల పండగ కూడా అయిపోయి. సో ఇంకా మేము బైక్ మీద ఇంటి నుంచి బయలుదేరామన్నమాట. ఇంకా స్టేషన్కి వెళ్ళే దారిలో గేట్ అయితే పడింది. ఇంకా అలా ఆగామన్నమాట. రెండు ట్రైన్లు పోయేదాకా ఆగాము. నెక్స్ట్ ఇంకా బయలుదేరాము మళ్ళీ. గేట్ దాటిన తర్వాత ఇంకా గాలి లేదని చూసి ఇంకా పంచర్ అయితే అయ్యిందన్నమాట బైక్. రెండు టైర్లు కూడా ముందు బ్యాక్ రెండు కూడా పంచర్ అయితే అయిందనమాట. వెళ్ళేటప్పుడే అలా అయింది. అప్పటికే ఇంటి దగ్గరే త్రీకి త్రీ థర్టీ అలాగా బయలుదేరాము. అంతేలే త్రీ అలా అరౌండ్ త్రీకి అలాగ బయలుదేరామన్నమాట. సో మధ్యలో ఇలా పంచర్ అయితే అయ్యింది. ఈమెమో ఇక్కడ పోజులు ఇస్తూ ఉందన్నమాట కళ్ళద్దాలు పెట్టుకొని. ఇంతకీ ఏ ఊరు పీర్ల పండుగ అనుకుంటున్నారా? నా వీడియోస్ అన్నీ చూస్తున్నట్లయితే అర్థమవుతుంది. మేమైతే ఇంకా దగదర్తి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మేము ఇటు నెల్లూరు హైవే మీద నుంచి వెళ్ళాము. బుచ్చిలో ఉంటే బుచ్చిలో బుచ్చి నుంచి వెళ్ళామన్నమాట, అక్కడి నుంచి దగ్గర. సో ఇంకా ఇప్పుడు అటు ఎందుకనేసి ఇంకా హైవే మీద అయితే వెళ్ళామన్నమాట. ఇంకా దగదర్తికి వెళ్ళే దారిలో ఇంకా అంత అడవిలాగైతే ఉంటుంది. ఎవరు మా వెనకాల ఒక బైక్ అయితే వస్తూ ఉండింది. ఇంకా ఇవేమో నిద్రపోతూ ఉంది. బండి ఎక్కితే చాలు నిద్ర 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 అనమాట మా పిల్ల. మేము ముగ్గురమే వెళ్ళామన్నమాట. మా పెద్ద పాపని తీసుకెళ్ళలేదు, ఆమెకి స్కూల్స్ అయితే ఉన్నాయి కదా, స్కూల్ అయితే ఉంది కదా, సో అందుకనేసి ఇంకా మేము తీసుకెళ్ళలేదన్నమాట. సో ఇంకా స్కూల్ ఉందనేసి తీసుకెళ్ళలేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా జెండా అనేది అదే జెండా అనేది ఇంటికైతే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ మా తమ్ముడైతే అవుతాడు. మా తమ్ముడైతే నీళ్ళు పోస్తున్నాడు జెండాకి. ముగ్గురు అయితే తీసుకొని వచ్చాడు. ఇది వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చెప్తాను చూడండి, లాస్ట్ వరకు వీడియో అనేది చూడండి. ఇక్కడైతే మా ఆయన ఇంకా వంట అయితే కలబెడుతున్నాడు. పూర్తిగా వంట అయితే చేయలేదు కానీ కొంచెం అది ఇంకా కలబెడుతున్నాడు అనమాట. ఇంకా అలా వీడియో తీస్తుంటే అరుస్తున్నాడు వీడియో తీయొద్దు అనేసి. ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అంటే చాలా బాగుంటుంది అనమాట వీడియోస్. ఈ వీడియో అనేది ఈసారి అయితే మామూలుగా అయితే జరగలేదన్నమాట perlapanduga అనేది. ఈసారి టూ డేస్ ఉన్నాము. ఇంక వంట ఇంకా కలబెట్టేశాక ఇంక ఇక్కడైతే సారా అయితే కర్రీ కడతా ఉన్నాడు మా మామ. ఇంకా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా మా మామయ్య అనమాట సారా అనేది చేతులతో తయారు చేస్తాడు, కడతా ఉంటాడు. పూలు అవన్నీ కొనుక్కొచ్చి దానికి సంబంధించినవన్నీ. ఇంకా ఇక్కడైతే మేము ఇద్దరము రెడీ అయిపోయామన్నమాట. మా పాప అయితే వేసుకొని అనింది డ్రెస్, ఇంకా సరేలే అని చెప్పి ఇంకా ఆమె ఇష్టంలోనే ఇంక వదిలేసామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇంకా పీరుని తీసుకెళ్ళడానికి నైవేద్యాలు అవి తీసుకొని వచ్చామన్నమాట. పీరుని అయితే ఇంక ఇక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్తారు. అది కూడా ఎలా అంటే చూడండి, ఇక్కడ నైవేద్యాలు ఇంకా జెండా చెట్టు చుట్టూ తిరిగేసి ఇంకా ఇక్కడైతే నమాజ్ అయితే చేస్తున్నారు, కల్మలై చదువుతా. సో ఇంకా నైవేద్యాలు ఇంకా అందరికీ అంటే దేవుడికి అక్కడ పెట్టేసి ఇంకా నెక్స్ట్ పీరుని అయితే తీసుకెళ్తారు. అది కూడా ఉత్తికినే తీసుకెళ్లరు అనమాట. ఈ పీర్ల పండుగ అనేది ఒక్కొక్క ఊరిలో ఒక్కోలాగా చేస్తారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎలా చూ చేస్తారో చూడండి. అంటే ఇక్కడ దేవుడు ఒంట్లోకి వస్తేనే ఆ పీరుని అనేది పట్టుకోగలరు, ఎత్తుకోగలరు. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా పీర్లు అనమాట. ఇది పీర్ల సావిడి దగదర్తిలో, దగదర్తి మండలం పీర్ల సావిడి. ఇంకా మా అమ్మ అయితే గంధం అదంతా చల్లుతూ ఉన్నాడు అనమాట. సో అదే అనమాట పీరు. ఇలాగా ఇంకా చన్నీళ్ళ స్నానం చేసి వచ్చి తడి బట్టల మీద ఇంకా కడ్డీ ఒకటి తీసుకొస్తారనమాట. ఇంకా దేవుడు రావడానికి ఇలాగ డప్పులు అవన్నీ కొడుతూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత దేవుడు అనేది ఒంట్లోకి వస్తారనమాట. ఒంట్లోకి వచ్చిన తర్వాతే ఇంకా పీరునైతే ఎత్తుకుంటారు. ఇక్కడ నుంచి మామూలు రియల్ వాయిస్ అయితే పెడతాను, చూసేయండి. సో ఇంకా ఇలా చేసిన తర్వాత అంటే ఫస్ట్ సారి రాలేదనమాట. మళ్ళీ వెళ్ళి రెండోసారి కూడా స్నానం చేసి అయితే వచ్చాడు. ఆ తర్వాత చాలాసేపటికైతే వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయన కూడా ఉన్నాడు, మా ఆయనకు కూడా వస్తుందనేసి ఇంకా ఉన్నాడు అనమాట. లాస్ట్కి ఇంకా ఇలా చేసిన తర్వాత దేవుడు అనేది ఒంట్లోకి వస్తుంది అనమాట. వస్తేనే ఆ పీరుని ఇందాక చూశారు కదా, ఆ పీరుని అయితే ఎత్తుకుంటారనమాట. చాలా ఉగ్రం, ఫస్ట్ టైం అనమాట మా తమ్ముడు అయితే ఎత్తుకోవడం. ఎవ్రీ ఇయర్ వచ్చేసి ఇంకా అన్న వాళ్ళ అన్న అయితే ఎత్తుకుంటాడు. సో చూసారు కదా, ఇంకా ఇక్కడి నుంచి రియల్ పెడతాను.
ఏమిటా? ఏయ్ బాటిల్.
ఆడు తిరిగే లోపు వాడు అలసిపోతాడు పాపం.
వాడు ఊపేస్తున్నాడు దాన్ని. పా పోదామా?
మళ్ళీ తిరుక్కొని ఎడక రావాలి కదా.
అయినా పో.
ఆ, ఆ.
సో ఇంకా ఫైనల్లీ ఆ పీర్లు సావిడి దగ్గర నుంచి అక్కడి నుంచి పీర్ల సావిడి దగ్గర నుంచి ఇంటి దగ్గర అయితే ఇంటి దగ్గరకైతే వస్తున్నాయి అన్నమాట. అంటే ఇంకా టపాసులతో అలాగా అక్కడి నుంచి పేల్చుకుంటూ వస్తున్నారనమాట. ఆల్రెడీ వచ్చేసారు. ఇంకా చూసారు కదా జనాలు కూడా night night ten thirty ten అలాగ అయిందనమాట. చాలా టైం అయితే అయ్యింది ఈసారి, చాలా లేట్ అయిందనమాట. సో వీడియో పీర్ల పండుగ అనేది ఇది ఒకటే కాదు, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కూడా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి మామూలు పిల్లల పీర్లు అనమాట. అంటే చిన్నప్పుడు మొక్కుకుంటారు కదా, సో అలాగా పిల్లల పీర్లు అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ వీడియోలో వచ్చేసి గుండం పీర్లు అనేది ఉంటుంది. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగైతే చేస్తారు, అన్ని ఊర్లో ఒకేలాగైతే చేయరనమాట. సో చ ఈసారి మాత్రం అయితే బా పండగ అనేది భలే జరిగిందనమాట. ఎవ్రీ ఇయర్ బాగా జరుగుతుంది. మేము ఈసారి అయితే ఒక టూ డేస్ అయితే ఉన్నామన్నమాట. ఎప్పుడూ కూడా నైట్ అయినా పండగ అయిపోయిన నైట్ అయినా వచ్చేసేవాళ్ళము, లేదా మార్నింగ్ అయినా వచ్చేసేవాళ్ళం అనమాట. అంటే బుచ్చిలో ఉంటే నైటే అయిపోగానే భోజనాలు అవి చేసేసి అది ఎందుకు ముందుకు పోతుంది?
టెన్కి అలాగ నైన్కి టెన్కి అలా బయలుదేరేసేవాళ్ళము.
అది ఇంకా కాళ్ళ కాలుతుంది కాలు.
ఈసారి మాత్రం ఒక టూ డేస్ అయితే ఉన్నాము.
అది కూడా అదేనా?
సో అంటే గుండం పీర్లు కూడా చూసుకొని వచ్చామన్నమాట. ఈసారి మామూలుగా అయితే వీడియోస్ అయితే లేవన్నమాట, సూపర్గా అయితే ఉన్నాయి వ్లాగ్స్ అనేవి. చూడండి, ఎంజాయ్ చే మా ఛానల్ ఎవరైనా చూడ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్లీ పీరు ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగా దిష్టి తీసి టెంకాయ అయితే కొడతారన్నమాట గుమ్మంలో.
ఆ, పైకి వెళ్ళి వెళ్తారు.
నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోకైతే తీసుకొని వస్తారు. మళ్ళీ ఈ పీరుతో పాటు నైవేద్యాలు అంటే ఆ ఇంట్లో వండుకుంటాం కదా, సో ఆ నైవేద్యాలు బొరుగులు, అన్నము అదే బిర్యానీ కానీ అలాగా అవి తీసుకెళ్తారనమాట. ఇక్కడ మేము ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంకా దేవుడికి గంధం అవి పూస్తూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ ఇంటి అక్కడి నుంచి ఇంకా పీరు పీర్ల సావిడి దగ్గరికి అయితే చూసారు కదా, నైవేద్యాలు అయితే తీసుకొని వెళ్తారనమాట.
వెళ్ళిపోయినా కాల్స్తున్నా.
పీర్ని అలా ఎలా తీసుకొచ్చారో అలాగే తీసుకెళ్తారు. సో ఇక్కడైతే చాలా ఫన్నీ అనమాట అవి.
అవును విలు వీడియో తీయట్లేదని చెప్తా ఉందా?
సో వీడియో అయితే బాగుంటుంది చూడండి. సో వీళ్ళు సబ్స్క్రైబర్స్ అనమాట, మా మా రిలేటివ్, మా బంధువులే అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. సో ఇంకా ఫైనల్ ఇక్కడికి వచ్చింది బాగా ఫస్ట్ టైం వచ్చినా కానీ ఉగ్రం అయితే మా బాగా వచ్చిందనమాట మా తమ్ముడికి. అంటే వస్తేనే కదా పీర్ని అనేది ఎత్తుతారు. ఇంకా అలాగా ఇంకా అక్కడి నుంచి పీర్ల సావిడి దగ్గరికి అయితే వచ్చారు. ఇది వచ్చేసి లైటింగ్ అనమాట, welcome అని లైటింగ్ పెట్టారు. సో ఇక్కడ వీడియో తీస్తున్నందుకు వీడియో తీయద్దు తీయద్దు అని చెప్తుంటే నేను అయినా తీస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ మా ఖుషి అంటే టైం అయితే చాలా అయిపోయింది, అయినా సరే మా పాప మాత్రం ఓపికతో మేల్కొనే ఉండిందనమాట. సో చూసారు కదా లైటింగ్, ఇదంతా పీర్ల సావిడి, చాలా లైటింగ్ కానీ అంతా బాగుందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గుండం చుట్టూ తిరిగేసి ఇంకా అది పీర్ని అనేది పీర్ల సావిడిలో పెడతారనమాట. అక్కడ వరకు కూడా ఊరేగిస్తూనే ఈ సావిడి దగ్గర నుంచి పీరుండే ఇంటి దాకా పోతుంది అనమాట. అంతేను. మళ్ళీ తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ లాస్ట్ గుండం అనేది తొక్కుతారు, అందరూ గుండం తొక్కుతారు అనమాట పీర్లన్నీ కూడాను.
గున్నం అది పీరెత్తుకుని గున్నం దొక్కాల.
ఇంకా ఫైనల్లీ ఇంక ఇక్కడ పెట్టేసి ఇంకా నైవేద్యాలు అయితే ఇచ్చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామంటారు.
ఆ?
వ్లాగ్ అయితే ఇది.